హాయ్ అండి, హలో అందరికీ. ఇది గురువారం సాయంత్రం వ్లాగ్ అండి. మరుసటి రోజు శుక్రవారం ఉదయం పూజ కోసం అన్నీ ముందు రోజే ఇలా రెడీ చేసేసుకుంటానండి. మా చెట్టు విరజాజి పూలు అయితే కోసేసుకుని 4 గంటలకే పువ్వులు విచ్చుకోకుండానే కోసేసి ఇలా ఒక బాక్స్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఇంతకు ముందు అయితే చాలా పువ్వులు పూసేవన్నమాట, ఇప్పుడు కొంచెమే పూస్తున్నాయి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను ఒక బాక్స్లో వేసుకుని. ఇంకా పూజా సామాగ్రి అయితే కొన్ని నీటిలో నిమ్మప్పు వేసుకుని విమ్ జెల్ వేసుకుని ఒక 5 నిమిషాల పాటు నానబెట్టేస్తే తెల్లగా క్లీన్ ఇలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. మంచినీటిలో కడిగేసుకుంటే సరిపోతుంది. వీటన్నిటికీ కూడా ఇలా గంధం కుంకుమ బొట్టులతో అలంకరించేసుకుని ఒక బాక్స్లో అయితే పెట్టేసుకుంటానండి. చూడండి, దీపపు కుందుల కింద ప్లేట్లు, అలాగే అగరబత్తి, కూజ ఇవన్నీ కూడా గంధం బొట్లు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటాను. ఇక్కడ గంటకైతే నేను కుంకుమ బొట్లు పెట్టనండి, సింధూరం బొట్టు అయితే పెడతాను. గంధం అంటించుకుని సింధూరం బొట్టు అయితే పెడతాను అనమాట, ఆంజనేయ స్వామి ఉంటారు కాబట్టి. తర్వాత దీపపు కుందులకు కూడా ఇలా గంధం కుంకుమ బొట్టులతో అలంకరించేసుకుని, అలాగే పూజా మందిరంలో నేను అష్టలక్ష్మి దేవుల చెంబు కూడా పెట్టుకుంటానండి. అష్టలక్ష్మి దేవుల చెంబుకి ఇలా పసుపు రాసేసి గంధం కుంకుమ బొట్టులతో అలంకరించేసి ఇలా రెడీ అయితే చేసుకుంటాను అనమాట. అలాగే గుమ్మం దగ్గర పెట్టే చెంబు కూడా పసుపు రాసి గంధం కుంకుమ బొట్టులతో అలంకరించేసుకుంటాను. ఈ చెంబు అయితే గుమ్మం దగ్గర ఈశాన్యమూలలో పెడతానండి. అష్టలక్ష్మి దేవుల చెంబు అయితే పూజా మందిరంలో ఈశాన్యమూల పెడతాను. అలాగే పంచపాత్రకు కూడా ఇలా గంధం కుంకుమ బొట్లు పెట్టేసుకుని ఒక బాక్స్లో అయితే నేను పెట్టేసుకుంటాను అనమాట. ఇక దీపపు కుందుల్లో కూడా ఆయిల్ వేసేసుకుని ఒత్తులు కూడా వేసేసుకుని ఇలా రెడీ చేసేసుకుని ఉంచుకుంటానండి. మరుసటి రోజు పూజ తొందరగా చేసుకోవడానికి వీలుగా ఉంటుందని ఇలా పెట్టేసుకుంటాను. ఇక మొత్తం అన్నీ ఇందులో సర్దేసుకుని ఈ బాక్స్ అయితే మూత పెట్టేసుకుని పూజా మందిరంలో పెట్టేసుకుంటానండి. ఇక పూజా మందిరం కూడా ఇలా ప్లాస్టిక్ కవర్ అయితే వేసుకున్నాను అనమాట. అంటే ప్రసాదాలు అవి పెట్టుకుంటాం కదా, అవన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకోవడానికి బాగుంటుందని క్లాత్ వేయకుండా ఇలా కవర్ అయితే వేసుకున్నాను అనమాట. పసుపు నీళ్ళు చల్లేసి ఇలా నీట్గా పొడి క్లాత్తో ఇలా తుడిచేసుకుని శుభ్రం చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.